భారత సైనికుడైన ప్రతివాడు ఎవరైనా పొరపాటున యుద్ధంలో మరణిస్తే వారికి స్వర్గం వస్తుంది. పాకిస్తాన్ సైనికులకి రాదు, అనుమానమే లేదు. మన నుంచి విడిపోయినప్పటి నుంచి ఈ రోజు వరకు ఈ 75 ఏళ్లలో ఎప్పుడూ మన క్షేమాన్ని కోరకపోగా పక్కలో బల్లెంలా ఉంది అది. కానీ భారత జాతి ప్రతిష్ట, ఆత్మాభిమానం, శౌర్యం ఎంత గొప్పవి అంటే, ఎంత ఈ దేశాన్ని ముక్క చెక్కలు చూద్దామన్నా 75 ఏళ్ల దేశంలో ఏ పార్టీ అయినా పరిపాలించునుగాక, ఎవరైనా ప్రధానమంత్రి అగునుగాక, రాష్ట్రాల్లో ఎవరైనా ముఖ్యమంత్రులు అగుదురుగాక, నా దేశంలో స్వాతంత్రం వచ్చినప్పుడు ఏ భూభాగం ఎంత ఉందో 75 ఏళ్ల తర్వాత అమృతోత్సవంలో అన్ని అంగుళాలతో సహా అలాగే ఉంది భూభాగం. నాది విడిపోలేదు, నాది విడిపోలేదు. పాకిస్తాన్ రెండు ముక్కలైంది అందరికీ తెలుసు. మనల్ని ముక్క చెక్కలు చేద్దామనుకున్న వాళ్ళు ముక్క చెక్కలయ్యారు కానీ మనం అవ్వలేదు. కారణం మన సైనిక శక్తి. రాజకీయ సంకల్పానికి సైనిక శక్తి తోడు కావాలి. సైనికులు చేస్తున్న త్యాగాలని రాజకీయ నాయకులు ఇప్పుడు దృష్టిలో పెట్టుకో.